అమ్మ త్వరగా, ఎంతసేపు? నాకు లేట్ అవుతుంది. అసలే మా బాస్ కోపిష్టి, లేట్గా వెళ్తే అంతే సంగతి. రావమ్మా.
అబ్బా, ఏంటి నీ అరుపులు? లేచేదే 8ంటికి, పైగా నా మీదే అరుస్తుంది చూడు. అయినా మీ బాస్ అంత కోపిష్టా?
కోపిష్ట అని అడుగుతున్నావా? వాడు బాస్ కాదు, పెద్ద సైకో. చేసిన వర్క్ని కరెక్షన్స్ అని 100 సార్లు చేయిస్తాడు. మా సంగతన్నా ఓకే, బట్ అబ్బాయిలను అయితే క్రికెట్లో బంతిలాగా రుద్ది రుద్ది ఆడేస్తాడు. పాపం వాళ్ళు ఇంటికి వెళ్ళి నిద్రపోయిన కల్లోకొచ్చి మరీ శాడిజం చూపిస్తున్నాడు.
మీలాంటి వాళ్ళను ఎంప్లాయీస్గా పెట్టుకుంటే పాపం మీ బాస్కి పిచ్చెక్కి అలా అయిపోయింటాడు. అయినా ఆడపిల్లవు, 8 దాకా పడుకుంటే పనులు ఎప్పుడు నేర్చుకుంటావు? పైగా పెళ్లి కావాల్సిన దానివి, జాబ్ వర్క్ అంటూ నువ్వు పెళ్ళెప్పుడు చేసుకునేది?
అమ్మా, అసలే ఆఫీస్కి లేట్ అవుతుందంటే నీకు ఇప్పుడు పెళ్ళి గుర్తుకొచ్చిందా?
ఏంటి విమల, టిఫిన్ చేయలేదా? ఉదయాన్నే అమ్మాయి బుర్ర తింటున్నావు. వచ్చారా? ఇంకా రాలేదే అనుకున్నా. లేట్గా లేచిన కూతురికి ఇంత గట్టి పెట్టేది పోయి నన్నే అంటున్నారా?
తొందరగా లేవాల్సిన అవసరం ఏముంది నా బంగారు తల్లికి? తన ఆఫీస్కి 9:30కు 9కి లేచినా అరగంటలో రెడీ అవుతుంది. ఇంకేంటి ప్రాబ్లం?
సరిపోయారు ఇద్దరు. మీరు ఇంకా దానిని వెనకేసుకురండి. మీ వల్లే అది ఇలా తయారైంది. పెళ్లి చేసుకోమన్నా నా మాట వినడం లేదు.
విమల రంగనాథ్కు ఒక్కగానొక్క కూతురు సంజన. విమల సంజనకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో ప్రయత్నించి విఫలమవుతూనే ఉంది. సంజన అభిప్రాయాన్ని తిరస్కరించలేక రంగనాథ్ తను ఒప్పుకున్నప్పుడే పెళ్లి చేయాలంటూ విమలకు చాలాసార్లు సర్ది చెప్తూ ఉన్నాడు. సంజన ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంది. తను ఒక భిన్నమైన అభిప్రాయంతో పెళ్లి చేసుకోవాలనే నిర్ణయం తీసుకుంది.
Good morning uncle, good morning aunty. Sanju రెడీనా? ఆఫీస్కి లేట్ అవుతుంది. హా లత, I'm ready.
అమ్మ నాన్న, మేము వెళ్తాము, ఈవినింగ్ మాట్లాడుకుందాం, బాయ్.
ఏంటి విమల, అమ్మాయిని అలా చూస్తున్నావు?
ఏంటోనండి, ఈ పిల్ల అస్సలు అర్థమవ్వదు. అన్నీ చక్కగా ఆలోచిస్తుంది, కానీ ఒక్క పెళ్లి విషయంలో ఎందుకు అలా నిర్ణయం తీసుకుందో నాకు అర్థమవ్వడం లేదు. మీరు ఒకసారి మాట్లాడండి, ఏమన్నా మార్పు వస్తుందేమో అని నిరాశగా అంటుంది విమల.
ఏంటి ఆంటీ పొద్దున్నే క్లాస్ తీసుకుంటున్నట్టున్నారు అని అడిగింది సంజు ఫ్రెండ్ లత. నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు ఆఫీస్కి కూడా రాకుండా మా అమ్మ నాకు మాటలతోనే పెళ్లి చేసేది. ఎందుకే పాపం ఆంటీ వాళ్ళని బాధ పెడతావు, వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా. నా గురించి తెలిసి కూడా నువ్వు ఈ మాట అంటున్నావా అని ప్రశ్నించింది సంజన. అది కాదు సంజు. ఏది కాదే, నాకంటూ నా లైఫ్ మీద ఆశలున్నాయి. వాటిని చంపుకొని నేను మా అమ్మా నాన్న చెప్పినట్లు వింటే లైఫ్ లాంగ్ బాధపడాల్సింది నేనే. ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? పెళ్లి చేసుకున్న వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా. టాపిక్ లత, ఇంకొకసారి నా దగ్గర పెళ్లి టాపిక్ తేకు అని సంజు కోపంగా లతను తిట్టుతుంది. సారీ సంజు, ఇంత సీరియస్ అవుతావనుకోలేదు. ఇంకొకసారి నీతో ఆ టాపిక్ తీయను, ఓకేనా? హా, అలా రా దారికి అని ఒక చిన్న స్మైల్ ఇస్తుంది సంజన అని ఇద్దరు అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయారు. అలా వర్క్లో బిజీగా ఉన్న సంజన దగ్గరకు అదే ఆఫీస్లో వర్క్ చేస్తున్న మహేష్ అక్కడకు వచ్చాడు.
సంజన, నీతో కొంచెం మాట్లాడాలి
అని కాస్త భయపడుతూనే అన్నాడు. ఏంటి మహేష్, చెప్పు.
నో, ఎక్కడ కాదు, అఫీషియల్ టాక్ కాదు.
ఓకే, ఆఫీస్ టైం అయిపోయాక పార్క్ దగ్గర వెయిట్ చేయి, వస్తాను. ఓకే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆఫీస్ టైం అయిపోయింది. సంజన మహేష్ వెయిట్ చేస్తుంటాడని వెళ్ళింది. హలో మహేష్, ఏంటి చెప్పాలన్నావు, చెప్పు అని అడిగింది సంజన. మహేష్ తన మనసుకు ధైర్యం చెప్పుకొని,
సంజన, నువ్వంటే నాకు చాలా ఇష్టం. వన్ సైడ్ లవ్ అనుకో. నువ్వు ఆఫీస్ వచ్చిన ఫస్ట్ డే నుంచే నీ మీద ఇష్టం మొదలైంది. అది ప్రేమగా మారింది. నీతో చెప్పాలని చాలాసార్లు అనుకున్నా, కానీ నువ్వు నో అంటావేమో అన్న భయం.
ముందు ఇది చెప్పు, నీకు ఫ్యామిలీ ఉందా?
అదేంటి అలా అడిగావు?
చెప్పు మహేష్, నీకు అమ్మ అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
హా, అమ్మ, నాన్న, ఒక అక్క, ఇంకా ఒక చెల్లెలు కూడా ఉన్నారు.
సారీ మహేష్, నేను అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను అన్నాడు మహేష్.
అదేంటి
పాపం తన మనసు ముక్కలైపోయింది. నో డిస్కషన్ ప్లీజ్ అని వెళ్ళిపోయింది. షాక్ తగిలినట్టుగా బెంచ్కే అతుక్కుపోయాడు. మరుసటి రోజుకే ఈ విషయం ఆఫీస్లో చక్కర్లు కొట్టింది. ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారందరూ.
దీనికి పెళ్ళెప్పుడవుతుందో, కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాలను వద్దంటుంది. నా బెంగంతా దీని పెళ్లి గురించే.
ఏవైనా పూజలు హోమాలు చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో.
ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది సంజన. కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న విమలను భర్త రంగనాథ్ ఓదార్చాడు.
కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు. అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయమవుతాయి. దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు. దేనికైనా టైం రావాలి. వచ్చినప్పుడు అదే అవుతుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది. దిగులు పడకు.
బాగుందండి మీరు చెప్పేది. అట్లాగని ఊరుకుంటామా? మన ప్రయత్నం మనం చేయాలి కదా.
మనమేం చేస్తాం? అయినా నువ్వెందుకు భయపడుతున్నావు? మగపిల్లాడైతే పెళ్లి కాదేమో, ముదిరిపోతున్నాడు, నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తోంది అని భయపడాలి. ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏమిటి? చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాద్లు అమ్మాయి చుట్టూ ఎలా తిరుగుతున్నారు. ఆలస్యంగానైనా పెళ్ళవుతుంది.
సంజన తండ్రి అన్నట్టుగానే సంజనకు కళ్యాణ గడియ మొదలయ్యింది. ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది.
సంజన, మీట్ మిస్టర్ వినోద్. మా బాబాగారి కంపెనీలో కన్స్ట్రక్షన్లో junior engineer. Sorry to say this, తను ఒక అనాథ. నో మదర్, నో సిస్టర్స్. నీకు సూటబుల్ మ్యాచ్.
వినోద్ చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. సంజన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తర్వాత సంజన వినోద్కి పెళ్ళయింది. కొత్త దంపతులు కాపురం పెట్టారు. సంజన వినోద్ పెళ్ళైన 6 నెలల వరకు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరోజు వినోద్ ఇంటికి వచ్చి,
సంజు, సంజు.
ఏంటండి, ఏమైంది? అంత హ్యాపీగా ఉన్నారు? ఏదైనా గుడ్ న్యూసా?
అవును సంజు, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక అద్భుతం జరిగింది.
ఏంటండి ఆ గుడ్ న్యూస్? నాకు టెన్షన్ పెట్టకండి.
నేను అనాథని కాదు, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. I'm so lucky and I'm happy.
What do you mean? మీరు ఏం మాట్లాడుతున్నారు? సంజన వినోద్ ఇచ్చిన షాక్కు స్టన్ అయిపోయి అలాగే నిలబడిపోయింది. అదే మూడ్లో కార్ తీసుకొని బయలుదేరింది. అనుకోకుండా సంజనకు యాక్సిడెంట్ అయ్యింది. సంజన కళ్ళు తెరిచి చూసేలోగా మంచం మీద పడుకుని ఉంది. పక్కనే ఒక ఆంటీ, తన తోటి అమ్మాయి ఉన్నారు.
ఎలా ఉంది నీకు? ఆల్ ఓకే కదా?
ఏమైంది నాకు? హెడ్ ఎక్.
Don't worry, నీకు యాక్సిడెంట్ అయ్యి నువ్వు 1 వీక్ కోమాలో ఉన్నావు. ఈ వారం రోజులు నీకు వీళ్ళే సేవలు చేశారు.
Thank you, thank you so much aunty.
ఆంటీ కాదమ్మా, అత్తయ్య అను. ఏంటి?
అవును సంజు, తను మా అమ్మ, ఇంకా తను నా చెల్లి లల్లి.
ఆ మాట విన్న సంజన సిగ్గుతో తలదించుకుంది. I'm sorry Vinod, sorry అత్తయ్య అని తన తప్పు తెలుసుకుంది.
ఆ రోజు నుండి.
అందరూ కలిసి సంతోషంగా ఉన్నారు. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.